శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వేదాంగాల గురించి తెలుసుకుందాం. ప్రపంచానికి అపారమైన జ్ఞానరాశిని అందిస్తున్న గ్రంథాలు వేదాలు. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం అనేవి నాలుగు వేదాలని అందరికీ తెలుసు. ఇవి భగవంతుడి ముఖారవిందం నుంచి వెలువడినవని, వీటిని ఎవరూ రాయలేదని సాంప్రదాయజ్ఞులు అంటారు. అందుకే వీటికి అపౌరుషేయాలు అని పేరు. ఆధునిక విమర్శకులు వేదాలను ప్రాచీన మహర్షులు రాసి ఉంటారని, కనుక ఇవి అపౌరుషేయాలు కాదని అంటున్నారు. ఈ వాదాలు ఎలా ఉన్నా వేదాలు మాత్రం అపార జ్ఞానానికి నిలయాలు అనడంలో సందేహం లేదు. వేదాలు నాలుగు భాగాలుగా ఉంటాయి. అవి సంహితలు, బ్రాహ్మణాలు, అరణ్యకాలు, ఉపనిషత్తులు. వేదాల్లోని మంత్రాలను అర్థం చేసుకోవాలంటే ఆరు వేదాంగాలు చదవాలి. అప్పుడే వేద మంత్రాల్లోని అంతరార్థం తెలుస్తుంది. వేదాంగాలు ఆరు. అవేంటంటే శిక్ష, వ్యాకరణం, ఛందస్సు, నిరుక్తం, జ్యోతిషం, కల్పం. ఇవి వేద పురుషుడికి శరీరంలోని అంగాల వంటివి. శిక్ష వేద పురుషుడికి ముక్కు వంటిది, వ్యాకరణం నోరు, ఛందస్సు పాదాలు, నిరుక్తం చెవి, జ్యోతిషం కన్నులు, కల్పం చేతుల వంటివి. ఈ ఆరు అంగాల్లో గల జ్ఞానాన్ని తెలుసుకుంటేనే వేదమంత్రాల్లోని గూఢార్థాలు అవగతమవుతాయి. అందుకే ఎవరైనా సాంగ వేదాధ్యయనం, ఆరు అంగాలతో కూడిన వేదాధ్యయనం చేస్తేనే పరిపూర్ణ వేద పండితులవుతారు. శిక్షలో వర్ణం, స్వరం, మాత్రలు, బలం, సామ, సంతానం అనే అంశాలు ఉంటాయి. వర్ణాలంటే అక్షరాలు, స్వరాలంటే ఉదాత్తం, అనుదాత్తం, స్వరితాలు, మాత్రలంటే హ్రస్వం, దీర్ఘం, ప్లుతాలు, బలం అంటే స్థాన ప్రయత్నాలు, సామ అంటే మాధుర్యాది గుణోచ్చారణలు, సంతానం అంటే పదాల మధ్యన ఏర్పడే సంధులు. ఇవన్నీ శిక్షలోని అంశాలు. వ్యాకరణంలో ఏ శబ్దం ఎలా ఏర్పడింది, ఏ శబ్దాన్ని ఎలా ప్రయోగించాలి, ఎలా ఉచ్చరించాలి, సాధు శబ్దాలు ఏవి, అపశబ్దాలు ఏవి అనే అంశాలు కనిపిస్తాయి. వేదమంత్రాల్లో గల పదాలను ఏ స్వరంలో ఉచ్చరిస్తే ఎలాంటి అర్థం వస్తుందనే విషయాన్ని వ్యాకరణం చెబుతుంది. ఛందస్సులో ఏ మంత్రంలో ఎన్ని మాత్రలున్నాయి, వాటిలోని గుణాలు ఎలా ఉంటాయి, ఏ ఛందస్సును వాడితే ఏ ఫలితం వస్తుందనే విషయాలు ఉంటాయి. నిరుక్తంలో వేదాల్లోని పదాలకు గల నిర్వచనాలు ఉంటాయి. అంటే నిఘంటువుల్లో ఎలా అయితే ప్రతి పదానికి గల అర్థం వస్తుందో, నిరుక్తంలోనూ వేదమంత్రాల్లో గల పదాలకు నిర్వచనాలు చెప్పడం ద్వారా పదంలోని అర్థం చక్కగా అవగతమవుతుంది. వేదాల్లోని పదాలను నిరుక్తం నిర్వచిస్తుంది. జ్యోతిషంలో వేదమంత్రాల్లో గల యజ్ఞయాగాది క్రియాకలాపాలు ఏ కాలంలో, ఏ నక్షత్రంలో, ఏ తిథిలో చేయాలో వివరంగా ఉంటుంది. కాబట్టి జ్యోతిషం కాలజ్ఞాన శాస్త్రంగా ప్రసిద్ధి చెందింది. కల్పంలో వేదమంత్రాల్లోని శ్రాత సూత్రాలకు, గృహ్య సూత్రాలకు, ధర్మసూత్రాలకు పారిభాషిక సంజ్ఞల వివరణ ఉంటుంది. ప్రతి వేదానికి ప్రత్యేకంగా ఉండే సూత్ర నియమాలను తెలిపేది కల్పం. ఇలా ఆరు వేదాంగాలు నాలుగు వేదాల్లోని అపూర్వ జ్ఞానాన్ని విస్తృతంగా తెలిపేవిగా ప్రసిద్ధి చెందాయి. మనిషి తనకి తెలియని అపార విజ్ఞానాన్ని తెలుసుకుని ఆ ఫలాలను ప్రపంచానికి పంచాలనుకుంటాడు.
ఆ దృష్టితోనే ప్రాచీన వాంగ్మయాలైన వేదాలను అధ్యయనం చేస్తున్నాడు. కాబట్టి అలాంటి సదాశయం కలిగిన మనిషికి సహాయపడే గ్రంథాలే వేదాంగాలు. సర్వే జనా సుఖినో భవంతు.